కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో హుజూరాబాద్ డిపో మేనేజర్ వి రవీంద్రనాథ్ చేతుల మీదుగా ఉచిత బస్ పాస్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు, ప్రయాణికులు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయాలని మరియు శుభకార్యాలకు, దేవాలయాల దర్శనాలకు ఆర్టీసీ బస్సు సేవలు వినియోగించుకోవాలని మరియు కార్గో సేవలను వినియోగించుకుని ఆర్టీసీని లాభాల బాటలో నడిపించేందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. అనంతరం మండలంలోని సైదాపూర్ మండలం సైదాపూర్, వెనికేపల్లి జంట గ్రామాల దివ్యాంగులకు ఆర్టీసీ తరపున ఉచిత బస్సు పాసులను దివ్యాంగులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ ఆర్టీసీ డిపో మేనేజర్ వి రవీంద్రనాథ్ మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ ఎంపీటీసీ కె విద్వాన్ రెడ్డి తన సొంత ఖర్చులతో దివ్యాంగులకు బస్సు పాసులు డబ్బులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దొంత చంద్రయ్య, గున్నాల కృష్ణమూర్తి, దాసరి శివరాములు, టైలర్ రాజు, దాసరి రాజయ్య, దొమ్మాటి సుధాకర్, ప్రజలు, ఆర్టీసీ సిబ్బంది వివిఆర్ రెడ్డి, సాయి చరణ్, ఐలయ్య, హరీష్, సంతోష్ కుమార్, శ్రీనివాస్, దివ్యాంగులు, ప్రయాణికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, ఒకసారి ఇది చూడండి.
నమస్తే.
చూడండి. మిగతా కార్డ్స్ కూడా అందరికి ఇచ్చి.